శ్రీమాతి నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ ప్రపంచంలోకెల్లా వీళ్ళే అత్యంత ధనవంతులైన రాసుల వారు. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీరి అదృష్టం ఒక వెలుగు వెలుగబోతున్నది. ఈ రాశి జాతకుల యొక్క భాగ్యం. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో రాశి చక్రంలోని కొన్ని రాసుల వారు అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులుగా అవ్వబోతున్నారు. ఇక ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ రాసుల వారి మీద అధికంగా ప్రసన్నం కాబోతూ ఉంది. ఈ కారణం చేత ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయం అనేది ఈ రాశి జాతకులకు అత్యంత యోగదాయకంగా ఉండబోతూ ఉంది. ఈ కాలంలో ఈ రాసుల వారికి ఆ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో వీరికి ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. పెద్ద పెద్ద లాభాలు, ధన లాభాలు, శుభయోగాలు అనేవి వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయి. ఇక ఈ రాసుల వారి యొక్క జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. ఇక ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులైన రాసుల వారు ఎవరు? వీరికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి కాలం ఏ విధంగా ఉండబోతుంది, ఇక అనేటటువంటి తదితర పూర్తి విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే ప్రతి వ్యక్తి కూడా అతను భవిష్యత్తులో చాలా ఉన్నతమైన స్థితిలో ఉండాలని కోరుకుంటూ ఉంటాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రపంచంలో తమ భవిష్యత్తును తెలుసుకోవాలని ఉత్సాహంగా ఉంటారు. ఎందుకంటే మానవుల జీవితంలో గ్రహాల యొక్క ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మన దైనందిన జీవితంపై ఎన్నో రకాల ఫలితాలను చూపుతూ ఉంటాయి. ఏదైనా గ్రహం యొక్క దశ మారినప్పుడు రాశుల యొక్క దశ కూడా నిరంతరం మారుతూ ఉంటుంది. ఈ కారణం చేత ఈసారి గోచారంలో గ్రహాలలో ఒక మహా సంయోగం అనేది ఏర్పడబోతుంది. అందుచేత స్వయంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి పన్నెండు రాసుల వారిలో కొన్ని రాసుల జాతకులకు వారి అదృష్టాన్ని ఒక వెలుగు వెలుగబోనున్నది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదం చేత ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం అనేది ఏదైతే ఉంటుందో అది ఈ రాసుల వారికి అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఆ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఇక ఈ రాశి జాతకులకు వీరు చేస్తున్న అన్ని పనుల్లో మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండబోనున్నది. దేవి లక్ష్మీదేవిని ధనానికి సంబంధించిన దేవత అని చెప్పబడుతుంది.
ఇక ఎవరి మీదనైతే ఆ ధనలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు ఉంటాయో వారి జీవితంలో ఎల్లవేళలా సంతోషమే సంతోషం నిండి ఉంటుంది. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో గ్రహాలలో ఒక అద్భుతమైన సంయోగం ఏర్పడడం వలన ఈ రాసుల వారి యొక్క అదృష్టం స్వయంగా ఆ ధనలక్ష్మీదేవి వెలుగులు నింపబోనున్నది. ఈ కారణం చేత ఈ రాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు వీరికి అనేక ప్రకారాల చేత ధన లాభాలు కలిగేటటువంటి శుభయోగాలు అనేవి వీరి జీవితంలో జరగబోతూ ఉన్నాయి. ఇక ఈ మహా సంయోగం ఏర్పడడం వలన ఈ రాశి జాతకులకు అధికమైన ధన లాభాలు ఈ సమయంలో కలుగుతాయి. మరి తెలుసుకుందాం ఆ అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు అవుతున్నటువంటి రాసుల వారి గురించి. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఏ ఏ రకాల శుభయోగాలు, ధనలాభాలు వీరికి సిద్ధించబోతున్నాయో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. అందులో మొట్టమొదటి రాశి కన్యా రాశి. కన్యా రాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండేటటువంటి సమయం ఎంతో యోగవంతమైన, లాభదాయకమైన సమయంగా ఉండబోతుంది. ఇక అమ్మవారి ఆశీర్వాదంతో ఈ సమయంలో కన్యా రాశి వారికి అనేక రకాల లాభాలు, ధన లాభాలు, అద్భుతమైన శుభ ప్రయోజనాలు వీరికి సిద్ధించబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి విశేషమైన కృపా కటాక్షాలు మీ మీద ఉండబోతున్నాయి. ఇక మీ జీవితంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఏవైతే ఇదివరకు మీరు పనులు ప్రారంభించాలని కలలు కన్నారో ఈ సమయంలో ఆ పనులను ప్రారంభిస్తారు. అందులో మీరు తప్పకుండా విజయాన్ని పొందుతారు. మీ యొక్క విజయాన్ని ఎవరూ ఆపలేరు. ఇక మీకు ముఖ్యంగా ఒక విషయం తెలియజేస్తున్నాం. మీరు ఏ పనులు మొదలుపెట్టేటప్పుడు కూడా ఆ శ్రీ మహాలక్ష్మి దేవిని మనస్సులో స్మరించుకొని మీ పనులను ప్రారంభించినట్లయితే ఆ పనులు ఏ ఆటంకం లేకుండా పూర్తవుతాయని చెప్పొచ్చు. అదేవిధంగా మీ పనుల నైపుణ్యాన్ని మెచ్చుకొని మీ యొక్క పై అధికారులు మీకు ప్రమోషన్లు ఇస్తారు. జీతాలు కూడా పెరుగుతాయి. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక స్థితి ఈ సమయంలో ఎంతో వృద్ధి చెందుతుంది. ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఉండబోతుంది. అమ్మవారి ఆశీర్వాదంతో మీరు చేస్తున్న అన్ని పనులు పూర్తి అవుతాయి. అలాగే ఎవరైతే ఈ రాశివారు ఎంతో కాలంగా సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఈ సమయంలో సంతాన యోగం కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో కన్యా రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతమైన సమయం వచ్చేసిందని చెప్పొచ్చు. తర్వాతి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఆ ధనలక్ష్మీదేవి యొక్క విశేషమైన కృపా కటాక్షాలు ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు అద్భుతంగా ఉండబోతున్నాయి. అదేవిధంగా ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ సమయం వృషభ రాశి జాతకులకు అత్యంత శుభదాయకంగా ఉండబోతూ ఉన్నాయి. ఇక ధనలక్ష్మీదేవి కృప వలన వృషభ రాశి వారికి ఈ సమయంలో ఎన్నో రకాల శుభయోగాలు, లాభాలు, ధనలాభాలు కలుగుతాయి. ఇక ఉద్యోగస్తులకు పనులు చేసే కార్యాలయంలో చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పటికీ అవి మెల్లమెల్లగా సర్దుకుంటాయి. ఎందుకంటే సమయం అనేది మీ పక్షాన ఉంది కాబట్టి. ఇక ఉద్యోగస్తులకు పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు, అలాగే వేతనంలో వృద్ధి ఉంటుంది. మీ యొక్క బుద్ధి బలంతో మీకు వచ్చేటటువంటి అన్ని సమస్యల నుంచి మీరు ఖచ్చితంగా బయటపడతారు. అలాగే ధనానికి సంబంధించిన అన్ని వ్యవహారాల్లో విజయాన్ని పొందుతారు. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఎవరైతే ఈ రాశివారు వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ సమయంలో వారి యొక్క వ్యాపార అభివృద్ధి అద్భుతంగా ఉంటుంది. ఇక ఎవరైతే విదేశాల్లో ఉన్నత విద్య అలాగే ఉద్యోగం కోసం కలలు కంటున్నారో వారికి ఈ సమయంలో వారి కలలు నెరవేరే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. వృషభ రాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఎంతో అదృష్టవంతమైన భాగ్యవంతమైన సమయం అని చెప్పొచ్చు. కాబట్టి మీరు ఈ సమయాన్ని తప్పకుండా వినియోగించుకోవాలి. తర్వాతి రాశి మేషరాశి. మేషరాశి జాతకులకు ఆ ధనలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు విశేషమైన కృపా కటాక్షాలు కలగబోతున్నాయి. ఈ కారణం చేత మీకు ఈ సమయంలో ఎన్నో రకాల సంతోషకరమైన శుభవార్తలు వింటారు. అదేవిధంగా మీ యొక్క దాంపత్య జీవితంలో మాధుర్యంతో నిండి ఉంటుంది. అలాగే ఆనందంగా సంతోషంగా మీ కాపురం నడుస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగాలు లభిస్తాయి. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు పొందుతారు. జీతాలు పెరుగుతాయి. వ్యాపారంలో అద్భుతమైన లాభాలు కలుగుతాయి. అదేవిధంగా ఆకస్మిక ధనలాభాలు కలిగేటటువంటి శుభయోగాలు మీకు ఈ సమయంలో కలగబోతూ ఉన్నాయి. మీ యొక్క ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మేషరాశి జాతకులు ఈ సమయంలో మీ మాట తీరులో వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దీని కారణంగా మీకు మంచే కలుగుతుంది. ఇక గతంలో ఆగిపోయిన పనులు పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఆఫీసులో పనులు సమయానికి పూర్తవుతాయి. మేషరాశి వారికి మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ కాలంలో అదృష్ట తలుపులు తెరుచుకోబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయంలో మీరు ఏ పనులు చేసినా కూడా కొంచెం నిదానంగా ఆలోచించి చేయాలి. అదృష్టం మీ పక్షాన ఉంది. వచ్చేటటువంటి ఈ సమయాన్ని అస్సలు విడిచిపెట్టుకోకూడదు. సమయాన్ని వినియోగించుకోవడం వలన ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీరు ఖచ్చితంగా కోటిచోళ్ళు అవుతారు. తర్వాతి రాశి కుంభరాశి. కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృపా కటాక్షాల వలన ఈ సమయం మీకు ఎంతో యోగదాయక సమయంగా ఉండబోతుంది. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఉండే సమయం కుంభరాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉండబోతుంది. గతంలో ఏవైతే పనులు మధ్యలో పూర్తి కాకుండా ఆగిపోయి ఉన్నాయో ఆ ఆగిపోయిన పనులు ఈ సమయంలో పూర్తి అవుతాయి. అదేవిధంగా ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే అవి తిరిగి రావడానికి ఇబ్బందులు పడుతుంటే కనుక ఆ డబ్బులు ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక ఉద్యోగస్తులకు ఈ సమయంలో మీరు పనులు చేస్తున్న కార్యాలయంలో మీ తోటి ఉద్యోగస్తులు సహకరిస్తారు. అదేవిధంగా పై అధికారులు మీ యొక్క పనితీరును మెచ్చుకుంటారు. దీని కారణంగా మీకు ప్రమోషన్ ఇస్తారు. అలాగే జీతాలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉంటారు. అదేవిధంగా దాంపత్య జీవితం ఆనందంగా ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కృప వలన కుంభరాశి వారికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వారి యొక్క వ్యాపారాల్లో పెట్టుబడులు అందుతాయి. వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. అలాగే సుఖ సంతోషాల వాతావరణం మీ ఇంట్లో నిండి ఉంటుంది. ఇక కుంభరాశి జాతకులకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క ఆశీర్వాదాలు అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఈ సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీరు మీ జీవితంలో ఉన్నతమైన శిఖరాలను పొందుతారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఒక విషయం తెలియజేస్తున్నాం. మీ యొక్క కోపాన్ని కొంచెం తగ్గించుకోవాలి. ఇది మీ డెవలప్మెంట్ మీద చెడు ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఈ విషయంలో అంటే కోపం విషయంలో మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు కుంభరాశి వారికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఈ సమయం మీకు అత్యంత లాభదాయక సమయంగా ఉండబోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నుండి రెండు వేల యాభై సంవత్సరం వరకు రాశి చక్రంలోని ఈ ఐదు రాశుల జాతకులు భాగ్యవంతులు, అదృష్టవంతులు కోటి చదవబోతున్నారు. సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని మీరు ఖచ్చితంగా ఉన్నత స్థానంలో అధిరోహించండి. ఫ్రెండ్స్, ఇందులో కనుక మీరు రాసి ఉంటే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్లు అవుతాయి. Thanks for watching.